అందరికీ నమస్కారం. నా పేరు ఎగ్గుల శ్రీనివాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో కుట్రపూరితమైన ఆలోచన విధానంతో చంద్రబాబు నాయుడు గారి పాలన కొనసాగడం జరుగుతుంది. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లాలో ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో టీడీపీ గూండాలు దాడులు చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన, బాధ్యతలపైన అక్రమ కేసులు బనాయించడం జరుగుతుంది. అదే అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో Red Book రాజ్యాంగం అమలు అవ్వడం చాలా బాధాకరమైన విషయం. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అరాచకాలు సృష్టించడం, Red Book రాజ్యాంగాన్ని అనుసరిస్తూ పోలీసులు కూడా వ్యవహారాలు చేయడం, పోలీసులు సమక్షంలోనే దాడులు చేస్తూ చర్యలు శూన్యం. అది కాక పైగా బాధితులపైన అక్రమ కేసులు పోలీసులు పెడుతూ, బైండోవర్లు చేస్తూ, పోలింగ్ బూతులను మారుస్తూ ప్రకటించడం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎక్కడ ఏం చేస్తుంది? ఎవరి కనుసైగల్లో పనిచేస్తున్నాయి? ఏ విధమైన పాలన కొనసాగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అదేవిధంగా ఈ ఉప ఎన్నికల్లో నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో Red Book రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ, అమలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులను అడ్డ అరాచ పోలీసుల చేత అరాచకాలను సృష్టించు, టీడీపీ గుండాలకు డబ్బులు ఇస్తూ, పదవుల ఆశ చూపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాక నాయకులపైన రెచ్చగొడుతూ దాడులు చేయడం ఎంతవరకు ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ప్ర పోలీసుల సమక్షంలోనే ఇదంతా జరగడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. పోలీసులు మాత్రం కళ్ళు మూసుకొని తమకు ఏమీ తెలియనట్టు వ్యవహరించడం ఇదంతా ఒక ఎత్తు అయితే, పోలింగ్ బూతులు మారుస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫిర్యాదు చేసినటువంటి ఫిర్యాదు చేసినా కూడా పోలీసులు ఇటు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు, ఎలాంటి ఆలోచన ఆలోచించడం లేదు. పైగా పోలీసు బాధ్యతలపైన అక్రమ కేసులు పెడుతూ అక్క వందలాది మంది బైండోవర్లు చేయడం జరుగుతుంది. బాధితులపైన అక్రమ కేసులు, పులివెందుల పులివెందులలో చంద్రబాబు నాయుడు గారు పోలీసులు యంత్రాంగం అరాచకం సృష్టిస్తూ ఈ నెల ఆరో తేదీన నల్గొండ వారి పల్లెలో టీడీపీ వారి చేతిలో హత్యాయత్నానికి గురైనటువంటి వారి మీద తిరిగి తప్పుడు కేసులు పెట్టింది. ఆ ఘటన ఆ రోజు ఆ సంఘటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై అలాగే రామలింగారెడ్డి పైన తీవ్రమైన గాయాలతో తీవ్రమైన దాడులు చేసి కేసు పెట్టడానికి వెళితే తిరిగి దాడికి గురైన వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం, ఆ ఎస్సీ అట్రాసిటీ కేసును అడ్డం పెట్టుకొని రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతోమంది నాయకులను కార్యకర్తలను అరెస్ట్ చేయడం జరిగింది. మరో యాభై మందికి నిందితులను పేరులో పోలీస్ పేర్లు జత చేసి పులివెందుల సంఘటనలో సంబంధిత వైఎస్ఆర్సీపీ కీలక నేతలను కార్యకర్తలను ఈ కేసులో ఇరికించడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు.
అదేవిధంగా ఊ- ఒక ఊరిలో ఉండాల్సినటువంటి పోలింగ్ బూత్ను మరో ఊరికి మార్చడానికి ఏ విధమైన ఎన్నికల కమిషన్ ఏ విధంగా సహకరిస్తుందో తెలియడం లేదు. కానీ మార్పు అనేది ప్ర ప్రజలు ఓటు వేయాల్సిన చోట ఓటును గలత్తు చేయడానికే ఈ చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఎన్నికల కమిషన్ చూసి చూడనట్టు కళ్ళు మూసుకొని వెళ్తుంది. ఎక్కడ వెళుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా ఆలోచించాలి? ఈ విధమైన కుట్రపూరితమైన ఆలోచన విధానంతో, కుట్ర ఆలోచన విధి విధానాలతో మన ప- మన మీద పాలన కొనసాగుతుంది ఈ చంద్రబాబు నాయుడు గారి పాలన. ఖచ్చితంగా రాబోయే దినాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించుకుందాం. సర్పంచ్ల ఎలక్షన్లో కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అఖండమైన మెజార్టీతో గెలిపించుకొని తీరుతాం. జై భీమ్, జై జగన్.
ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.